ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. నీతి, నిజాయితీ, క్రమశిక్షణతో పనిచేసిన వ్యక్తి సుబ్బలక్ష్మమ్మని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం దర్శి వ్యవసాయ పరిశోధనా కేంద్రం principal scientist and head doctor B Pramilarani అన్నారు. స్థానిక వ్యవసాయ పరిశోధనా కేంద్రం ఆవరణలో వాచ్మెన్గా పనిచేస్తున్న పోరిమామిళ్ల సుబ్బలక్ష్మి పదవీ విరమణ సభలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సభకు ఎంటమలాజిస్ట్ శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ రాజేష్ చౌదరి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ప్రమీలారాణి మాట్లాడుతూ వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో 36 సంవత్సరాలుగా పనిచేస్తున్న సిబ్బంది పట్ల, తోటి కార్మికుల పట్ల ఎంతో అన్యోన్యంగా ఉండేదన్నారు. అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాలలో ఉండే బాలబాలికలను సొంత పిల్లలుగా చూసుకునేదని ఆమె పేర్కొన్నారు. అనంతరం ఎల్ రాజేష్ చౌదరి మాట్లాడుతూ సుబ్బలక్ష్మమ్మ ఏ పని చెప్పినా చేయును అనేది కాదని, ఎవరి మీద కోపగించుకునేది కాదని, ప్రతి ఒక్కరిని నవ్వుతూ పలకరించేదని, సుబ్బలక్ష్మమ్మ పదవి విరమణ చేయడం బాధాకరంగా ఉన్నా తన కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని, సుబ్బలక్ష్మమ్మను కుటుంబ సభ్యులు బాగా చూసుకోవాలని ఆయన సూచించారు. ఇంకా ఈ కార్యక్రమంలో time scale employees and workers union రాష్ట్ర ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు వక్తలను వేదికపై ఆహ్వానించి వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ఎస్ సిబ్బంది ఏడుకొండలరాజు, భగత్, అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల సిబ్బంది మౌనిక, రితిక, హరిత, గిరి నాగహరీష్, సుస్మిత, కృషి విజ్ఞాన కేంద్రంకు చెందిన పివి రామ్మోహన్ రావు, ఏఆర్ఎస్ సిబ్బంది, కేవీకే సిబ్బంది, అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఉద్యోగ కార్మికులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ ప్రమీలారాణి, డాక్టర్ రాజేష్ చౌదరిలు, ఏఆర్ఎస్ సిబ్బంది, టైమ్ స్కేల్ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు సుబ్బలక్ష్మమ్మను శాల్వా కప్పి పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు సుబ్బలక్ష్మమ్మకు ఉంగరంను బహుకరించారు.
ఫంక్షన్ లాంటిది. మరి ఇప్పటి వరకు దాదాపు మేమంతా కూడా ఒక వయసు వాళ్ళం లెక్క. ఇప్పుడు 60లో వచ్చాను వాళ్ళం అనమాట. ఆమె ఎట్లాగో నేను కూడా ఆల్రెడీ 60 ఏళ్ళు దాటిన దాన్ని. కాబట్టి తోటి ఉద్యోగి, సో మాతో సమానమైన వయసులో ఉన్నాము అంటే మరి మనవళ్ళు మనవరాలు కూతుర్లు ఇంతమంది సంతానం ఉన్న వాళ్ళని మాత్రం నేను ఇంతవరకు పనిచేసిందల్లా గుంటూరు కృష్ణా జిల్లాలో కాబట్టి ఆరుగురు సంతానం ఉన్న వాళ్ళని ఎవరిని చూడలేదు. అందరూ ఇద్దరు ఆగిన వాళ్ళు ఇక్కడ చక్కగా ఆరుగురు సంతానంతో మనవాళ్ళు ముని మనవాళ్ళు వచ్చి ఉండాలి, ముని మనవాళ్ళు పద్మావతికి వచ్చారు. అలాగే ఉన్నారేమో. నాలుగో తరం కూడా మనవరాళ్ళ వరకు ఉంది.
సో అదేవిధంగా ఏ పని చెప్పినా కూడా ఒకవేళ ఇప్పుడు మన పిల్లలు ఊర్లో లేనప్పుడు కూడా ఒకవేళ డ్యూటీకి కూడా వచ్చి పని చేయడము. సో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ నాకు తెలిసి దాదాపు 36 సంవత్సరాలు అయిపోయింటాయి. అంటే ఇందాకే జేకే గారు చెప్పారు ఏంటంటే ఒక క్యాజువల్ లేబర్ నుంచి దాదాపు ఈ స్థాయి వరకు, అంటే దాదాపు టైం స్కేల్, అదేవిధంగా వాచ్మెన్ డ్యూటీ, వాచ్మెన్ తర్వాత నార్మల్ వాచ్మెన్ డ్యూటీగా, తర్వాత పిల్లలు అన్ని ఫేజెస్ అంటే అన్ని ఘట్టాలు చూసేసింది సుబ్బలక్ష్మి. అంటే ఇందాక కూడా చెప్పారు 6 మంది పిల్లలు ఉన్నారని చెప్పి, మనవలు మనవరాలతో. సో అందుకని అదృష్టం ఉంటే ఒకవేళ ఇంకా 2 సంవత్సరాలు పొడిగించవచ్చు. సో కాకపోతే ఏంటంటే ఇందాక చెప్పారు బాధాకర విషయం కావచ్చు, అదేవిధంగా సంతోషం కూడా. ఎందుకంటే ఒక మనిషి ఇన్నేళ్ళు తన జీవితంలో అన్ని స్టేజెస్లో చూసింటారు కాబట్టి రిటైర్డ్ అయ్యేటప్పుడు ఆ బాధ ఉంటుంది, అదే ఇంకా అప్పుడే రిటైర్డ్ అయిపోతానని సో ఆ విధంగా మనకేంటంటే ఇంకొక సంతోషం ఏంటంటే రిటైర్డ్ అయ్యి పిల్ల పాపలతో అదేవిధంగా మనవరాలతో ఇంకా మనము టైం స్పెండ్ చేయొచ్చు. ఎక్కువ సమయము ఆఫీస్లో కాకుండా తన కుటుంబ సభ్యులతో ఇంకా ఎక్కువ టైం గడపవచ్చు అనే ఉద్దేశంతో రిటైర్మెంట్ అంటే పోస్ట్ రిటైర్మెంట్ కూడా, అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఇంకా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పక్కనే శివరాజ్ నగర్ కాబట్టి అప్పుడప్పుడు వచ్చిపోమని కూడా అడుగుతాడని, ఎందుకంటే అస్తమానము ఇక్కడే ఉంటారు కాబట్టి పిల్లలు నాకు తెలిసి పిల్లలే ఎక్కువగా అటాచ్మెంట్ ఉంటుంది. సో ఆ విధంగా దాదాపు 36 సంవత్సరాలు, 36 నుంచి 37 సంవత్సరాలు ఇక్కడ ఒక మన పని చేసింది. అదేవిధంగా ఇవాళ మనకి పదవి విరమణ చేపడుతుంది కాబట్టి అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, లేకుంటే ఎవరైనా టైం స్కేల్ కానివ్వండి, ఆమె గురించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకున్నాను.